తాత్కాలిక లీజు ద్వారా టర్నర్స్ చౌల్ట్రీనకు సమకూరనున్న ఆదాయం. నగరంలో గల జగదాంబ జంక్షన్ వద్ద ఉన్నటువంటి అతి పురాతన టర్నర్స్ చౌల్ట్రీ నకు తాత్కాలిక లీజు ద్వారా పెద్ద ఎత్తున ఆదాయం సమకూరనున్నది అని టర్నర్స్ చౌల్ట్రీ దేవాదాయ ధర్మాదాయ శాఖ పర్యవేక్షణ అధికారి తెలిపారు. సుమారు 130 సంవత్సరాల క్రితం నిర్మాణం చేసి శిథిలావస్థకు చేరుకున్న టర్నర్స్ చౌల్ట్రీ సత్రం ప్రాంగణంలో పలువురు చిరు వ్యాపారస్తులు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగించేవారని తెలిపారు. టర్నర్స్ చౌల్ట్రీ సత్రం ప్రాంగణంలో ఉన్న అఖేలా బ్లాక్ గత 35 సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉండడం వలన ఆ బ్లాక్లో చెట్లు, పిచ్చి మొక్కలు పెరిగి ఆ స్థలం నిరుపయోగం కారణంగా టర్నర్స్ చౌల్ట్రీ సత్రం ద్వారా దేవాదాయ ధర్మాదాయ శాఖకు వచ్చే ఆదాయం తగ్గనుందని జిల్లా సహా కమిషనర్, జిల్లా డిప్యూటీ కమిషనర్, ఆర్జీసీ అనుమతి ద్వారా దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ అనుమతి ద్వారా వారి ఉత్తర్వుల మేరకు నిరుపయోగం ఉన్న అకేలా బ్లాక్లో ఉన్న పాడుబడ్డ శిథిలావస్థకు చేరుకున్న నిర్మాణమును తొలగించి 2023వ సంవత్సరంలో మే 22వ తేదీ నాడు తాత్కాలిక బహిరంగ లీజు ప్రకటన ఇవ్వడం జరిగిందని వారి సమక్షంలో నిర్వహించిన ఈ బహిరంగ తాత్కాలిక లీజులో పలువురు చిరు వ్యాపారస్తులు పాల్గొని అందులో జాబు దుర్గా ప్రసాద్ అనబడే వ్యక్తి 11 సంవత్సరాలకు గాను నెలకు అక్షరాల 1,57,000 రూపాయలు దేవాదాయ శాఖకు చెల్లించేందుకు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి నిబంధనలకు అనుగుణంగా అఖేలా బ్లాక్ను తాత్కాలిక లీజునకు పొందడం జరిగిందని దేవాదాయ ధర్మాదాయ శాఖ పర్యవేక్షణ అధికారి తెలిపారు.
అది ఇది రాసుకోండి, మీకు ఇన్ఫర్మేషన్ ఉంచుకోండి.
ఇప్పుడు మామూలుగా వీళ్ళు మీరు ఇవన్నీ వాళ్ళ దగ్గర ఇస్తే పోద్ది కదా ఈ గొడవ అంతా.
ఎందుకుండో. నమస్తే అండి, నేను టర్నర్ చౌల్ట్రీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అండి, దేవాదాయ ధర్మాదాయ శాఖ. టర్నర్ చౌల్ట్రీ అనేది జగదాంబ జంక్షన్లో మెయిన్ రోడ్డు ముందు వేంచేసి ఉన్నదండి. ఈ టర్నర్ సత్రం యొక్కలో నేను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నానండి. ఇక్కడ మనకి కొత్తగా ఏంటంటే టర్నర్ సత్రంలో మనకి ఆకళ్ళ బ్లాక్ స్థలము, వాయువు నార్త్ సైడ్ స్థలము, రెండు సైట్లు అనేది ఈ మధ్య మనం లీజుకి ఇవ్వటం జరిగిందండి. అది 8/5/2023 సంవత్సరంలో, అంటే గత సంవత్సరం 5వ నెలలో 8వ తారీఖు నాడు పేపర్ యాడ్ ఇచ్చామండి. అది పేపర్ ప్రకటన ఇచ్చిన 15 రోజుల అనంతరం public auction, open public auction పెట్టడం జరిగింది. 22/5/2023 సంవత్సరం, అంటే 22వ తారీఖు నాడు 5వ నెలలో పబ్లిక్ ఆక్షను జిల్లా సహాయ కమిషనర్ వారి ద్వారా, జిల్లా డిప్యూటీ కమిషనర్ గారి ద్వారా వీరందరి వీరి యొక్క ప్రాంగణం టర్నర్ చౌల్ట్రీ ప్రాంగణంలో వీరి సమక్షంలో వీరి పర్యవేక్షణలో ఆర్జేసీ గారి యొక్క అనుమతి, శ్రీయుత కమిషనర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ విజయవాడ వారి ఉత్తర్వులు, వారి అందరి యొక్క దేవాదాయ శాఖ యొక్క అనుమతి ఉత్తర్వులతో బహిరంగ వేలం పెట్టడం జరిగిందండి. ఈ బహిరంగ వేలంలో ఈ రెండు సైట్లు కూడా మేము ఆక్షన్ పెట్టినప్పుడు ఇందులో పాటలో చాలామంది ఓపెన్ ఆక్షన్లో పాల్గొన్నారు. అందులో భాగంగా ఈ ఆకెళ్ళ బ్లాక్ ఏదైతే ఈ ఆకెళ్ళ బ్లాక్ యొక్క స్థలము గత 35 సంవత్సరాలుగా పాడుబడి ఉండి అక్కడ పాత బిల్డింగ్ అనేది ఉండటం జరిగింది టన్నర్ సంవత్సరంలో. అందులో మొక్కలు అంతా పెరిగిపోయి అది ఉపయోగకరంగా లేని విధంగా ఉండటం వలన దానివలన అసలు కరోనా తర్వాత ఈ యొక్క సత్రం యొక్క ప్రాంగణంలో పనిచేసేటువంటి సిబ్బందికి కానీ ఎటువంటి జీతభత్యాలు లేకుండా సంస్థ ఆదాయం పడిపోయి ఉన్నదన్నమాట. ఈ పరిస్థితిలో భాగంగా శ్రీయుత కమిషనర్ వారు టన్నర్ చౌల్ట్రీకి విచ్చేసి పర్యవేక్షించి కొన్ని మార్పులు చేయ విధంగా మాకు సూచనలు ఇచ్చి ఉన్నారు. వారి సూచనల్లో భాగంగానే నేను ఈ యొక్క ఆకళ్ళ స్థలంలో ఉన్నటువంటి పాత బిల్డింగ్ని పడగొట్టి ఈ యొక్క అధికారుల పర్యవేక్షణలోనే దాన్ని కూడా పడగొట్టించి ఆ స్థలాన్ని ఆక్షన్లో పెట్టగా అందులో పాటలో భాగంగా ఈ యొక్క ఆక్షన్ పెట్టబోయే ముందు ఈ యొక్క స్థలానికి బయట వైపున కొంతమంది చిన్న చిన్న షాపులు వాళ్ళు పెట్టుకొని ఉండేవారు అనమాట. వారందరూ కూడా ఈ పనిచేసే కార్యక్రమంలో ఈ షాపులు తొలగించే పరిస్థితి వస్తుంది కనుక నేను వాళ్ళని ముందుగా ఒకసారి వాళ్ళని పిలిచి ఈ విధంగా మేము చేయబోయే కార్యక్రమంలో భాగంగా ఈ మిమ్మల్ని తొలగించే పరిస్థితి ఉంది అని చెప్పడం జరిగింది. అప్పుడు వారందరూ కూడా కలిసి మేము కూడాను ఓపెన్ ఆక్షన్లో పాల్గొంటామనుకొని వాళ్ళ ఒక యూనిటీగా కలిసి ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళందరూ కలిసి వాళ్ళ దగ్గర ఆదాయం డబ్బు లేకపోయినప్పటికీ వారందరూ కూడాను ఒక ప్రయత్నంలో భాగంగా వారు కూడా ఓపెన్ ఆక్షన్లో ఒక వ్యక్తిగా పాడుకున్నారు. అందులో పాడుకున్నటువంటి వ్యక్తి దుర్గా ప్రసాద్ అండి, జాగు దుర్గా ప్రసాద్ సన్ ఆఫ్ నూకరాజు. అతని పేరు మీద ఈ యొక్క ఆకళ్ళ బ్లాక్ స్థలము పబ్లిక్ ఆక్షన్లో పాడుకొని అతను హెచ్చుపాటుదారై ఉన్నాడు. అతను నెలకి 1,56,000 రూపాయలు కట్టేలాగున 11 సంవత్సరాలకి కమిషనర్ వారి అనుమతి మేరకు ఉత్తర్వుల మేరకు ఈ ఆక్షన్లో అతనికి ఇచ్చుబాటుదానం చేస్తున్నాము. అతను 11 సంవత్సరాలు లీజుదారయ్యాడు. ఈ యొక్క అతను కట్టేటువంటి నియమ నిబంధనలన్నీ కూడాను దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టాన్ని అనుసరించే అతను ఒప్పందంతో అగ్రిమెంట్ సంతకం చేసి ఉన్నారు. ఇది నిబంధనలో కామన్ అన్నమాట. ఇది అందరు కూడా ఎవరికైనా అదే వర్తిస్తుంది. ఈ యొక్క 11 సంవత్సరాల కాలంలో కూడా ఏదైనా దేవాదాయ శాఖ చట్టంకు సంబంధించినట్టు నిబంధనలు ఏమన్నా అతను పాటించకపోయినా ఏదైనా చేసినా మొత్తం కూడా ఇమ్మీడియట్గా తీయగలిగేటువంటి అధికారం మా కమిషనర్ గారికి, రీజనల్ జాయింట్ కమిషనర్ గారికి, జిల్లా అధికారులకి ఉంటుందండి. దానికి కూడా నియమ నిబంధనలు పాటించడానికి సిద్ధమయ్యే వారు అగ్రిమెంట్ మీద సంతకం పెడతారు. ఈ అగ్రిమెంట్ ప్రకారంగా రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ చేసేటువంటి షెడ్ కానివ్వండి, ఏదైనా కూడాను టెంపరీ అను, ఏది కూడాను పూర్తిగా మా యొక్క నియమ నిబంధనల ప్రకారమే ఉంటుంది.
అదేవిధంగా ఇప్పుడు పాడుకున్నటువంటి వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, ఇన్ని సంవత్సరాల కాలంగా 30 సంవత్సరాలుగా టర్నర్ చౌల్ట్రీలో సత్రంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగి ఉండలేదు. ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున దేవాదాయ శాఖ కమిషనర్ గారు, జిల్లా సహాయ కమిషనర్ శిరీష మేడం గారు, జిల్లా డిప్యూటీ కమిషనర్ గారు, వీరందరి యొక్క అనుమతితో మంచి జరిగిందని నేను భావిస్తున్నాను. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.